ఇక్కడ చూడు డావి మోయ్ అయితే ఇంకా రాలేదు. టైం అంతా ఇక్కడ వేస్ట్ అవుతుంది అసలు. నాకైతే ఏం చేయమంటావు చెప్పు, ఎంత కోపం వస్తుంది డావి మోయ్ మీద. కానీ డావి మోయ్ ఇంకా రాలేదు. ఆగు, నేనైతే కాల్ చేసి డావి మోయ్ తిడతాను.
అరే Shinchan కాల్ చేస్తున్నాడు. రే Shinchan చెప్పు.
ఏంటి డావి మోయ్, టైం చూడు ఎంత అయిందో, నువ్వు ఎక్కడున్నావు?
నేనా ఇప్పుడే బస్ తీసుకుని వస్తా ఉన్నాను రా.
ఏంటి బస్ తీసుకుని ఇంకా వస్తా ఉన్నావా? ఏం మాట్లాడుతున్నావు డావి మోయ్, టైం చూడు 11 అయింది. నువ్వు నాకేమో 10 గంటలకే వస్తా అని చెప్పావు.
అరే దేనికి కోపడుతున్నావు చూడు, నీ ముందరే ఉన్నాను నేను ఇప్పుడు.
అబ్బా వచ్చేసావా? నువ్వు రాలేదనుకుని నిన్నైతే తిడదాం అనుకున్నాను.
నన్ను దేనికి రా తిడ్డాం, వచ్చేసే కదా. ఓ మోటో అంకుల్, నీకు ఈ బస్ సరిపోద్దా?
ఏం మాట్లాడుతున్నావు డామినేటర్, ఈ బస్ నా దగ్గర సరిపోదు అయినా కానీ.
అంటే ఈ బస్సులో అయితే చాలా ఫ్యూచర్స్ ఉన్నాయి, అండ్ అంతేకాకుండా నీ సైజ్కి పట్టద్దో లేదో అని చెప్పి ఆలోచించాను, అందుకని చెప్తున్నాను నీకు.
నాకు ఈ బస్ దేనికి సరిపోదు, చూసావు కదా నేను ఎంత సన్నగా ఉన్నాను, ఈ బస్సులో ఈజీగా పట్టేస్తాను.
ఏంటి నువ్వు సన్నగా ఉన్నావా? ఏం మాట్లాడుతున్నావు మోటో అంకుల్, అసలా నువ్వేమైనా పత్తులో అంకుల్ అనుకుంటున్నావు ఏంటి? ఈ పొట్ట నిండా సమోసాలు ఉంటాయి నీకు అసలా.
అరే ఏం మాట్లాడుతున్నావు, సమోసాలు ఏంటి? సమోసాలు నా ప్రాణం, నా మెదడులో కానీ సమోసాలు ఉంటాయి. ఇంకా నీకు విషయం తెలుసా, నా గుండెకాయ సమోసా.
అనుకున్నా నువ్వే చెప్తాని. సర్లే ఇంక దేనికి లేటు, అందరైతే లగేజ్లన్నీ బస్సులో పెట్టేసేయండి. అండ్ అంతేకాకుండా ఫాస్ట్ బస్ ఎక్కండి. మనమైతే ఈ 2 రోజులు లాస్ సెంటర్స్ అంతా తిరగదాం, ఓకేనా?
ఓకే డావి మోయా.
ఈ డామినేటర్ నన్ను పిలవకుండా ఆ పిల్ల బచ్చగాళ్ళందరినీ వేసుకొని ట్రిప్కి వెళ్తున్నాడు. టుంగ్ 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 సాహూర్, ఈ రోజు మాత్రం నేను వెళ్ళండి ట్రిప్కి వెళ్లకుండా ఎట్లయినా ఆపి తీరుతాను. ఎంత ధైర్యం ఉంటే నన్నే పిలవకుండా వాళ్ళు ట్రిప్కి వెళ్తారు. అసలు ఈ టుంగ్ టుంగ్ సాహూర్ ఉన్నాడా లేడా అని చెప్పి కానీ మర్చిపోయాడు ఆ డామినేటరు. వదిలిపెట్టను నేను. ఈ రోజు మాత్రం వీళ్ళని ఎట్లయినా ట్రిప్పుకి వెళ్లకుండా నేనైతే ఆపి తీరుతాను. అంతకంటే ముందు వాళ్ళని ట్రిప్కి వెళ్లకుండా ఆపాలంటే నా దగ్గరైతే ఈ స్నైపర్ ఉంది కాబట్టి ఈ స్నైపర్ని అయితే నేను ఇప్పుడు యూజ్ చేయబోతున్నాను. భయపడకండి, నేనైతే వీళ్ళెవ్వరిని చంపట్లేదు. ఇప్పుడు నేను ఈ బస్సు టైర్ని అయితే పేల్చబోతున్నాను. ఒకవేళ బస్సు టైర్ని కానీ పేల్చేసానంటే వాళ్ళైతే ట్రిప్ క్యాన్సిల్ చేసుకుంటారు. ఆ తర్వాత డామినేటర్కి నేను ఉన్నానని చెప్పి గుర్తొస్తుంది. ఇంకా నాకు ఫోన్ చేసి నన్ను కానీ పిలుస్తాడు. చలో ఇంకా లేట్ దేనికి, టుంగ్ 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 సాహుర్ ప్లాన్ అయితే మనం అమలు చేసేద్దాం. బ్లాస్ట్ చేసాను. ఓకే నేనైతే బ్లాస్ట్ చేసాను, టైర్ని అయితే బ్లాస్ట్ చేసాను చూసారా. ఇప్పుడైతే మనం కొంచెం సైడ్కి వెళ్ళి ఆగుదాం. ఈరోజు చూస్తా వీళ్ళు ట్రిప్కి నేను లేకుండా ఎట్లా వెళ్తారో చూస్తాను. టుంగ్ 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 సాహూర్ అంటే వీళ్ళు అల్లాడప్ప అనుకుంటున్నారు, నేనంటే ఏంటో చూపిస్తాను. ఆల్ రైట్, అందరు ఎక్కేశారు కదా, ఇంకా మనం వెళ్దామా?
వెళ్ళిపోదాం డావి మోయ్, అందరైతే ఎక్కేశారు.
మోటో అంకుల్ నీకైతే బస్ బాగానే సరిపోయింది కదా?
అరే కొంచెం అయితే ఇరుగ్గా ఉంది డామినేటర్, కానీ పర్లేదు నేనైతే అడ్జస్ట్ అయిపోతాను.
ఓకే నువ్వు అడ్జస్ట్ అవుతావు అంటే ఇంకా దేనికి లేటు, మనమైతే ఫాస్ట్ గా మన డెస్టినేషన్కి అయితే చేరుకుందాం.
ఆ డాబీ మోయ, పద ఫాస్ట్ గా.
అండ్ ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా లైక్ కొట్టకుండా చూస్తుంటే ప్లీజ్ ఫాస్ట్గా లైక్ కొట్టేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇప్పుడు మేమందరం కలిసి ఈ రోజు అయితే మన లాస్ శాంటోస్లో ఎండ వస్తుందని ఒక నిమిషం అండి, ఏమైందబ్బా? ఏదో అయినట్టుందే, నా బస్ దేనికి ఆగిపోయిందబ్బా? ఏదో బ్లాస్ట్ అండ్ శబ్దం అయితే వచ్చింది.
ఏం బ్లాస్ట్ అయింది డాబీ మోయ?
ఆగ్రా చూస్తున్నాను. అదే ఈ టైర్లు ఏమైనా బ్లాస్ట్ అయినాయా లేదా? టైర్లు అయితే బాగానే ఉన్నాయి. ఇటుపక్క టైర్లు కానీ బాగానే ఉన్నాయా. అండ్ ఇక్కడ టైర్ కానీ బాగానే ఉంది. ఇంకే టైర్ బ్లాస్ట్ అయింది? నాకేదో టైర్ బ్లాస్ట్ అయినా శబ్దమే వచ్చింది. What the hell, ఊరే నాయన ఇదేంటిది, టైర్ ఏమైపోయింది అసలు? ఓకే, నాకైతే అర్థమైంది ఫ్రెండ్స్ ఏం జరుగుంటుందో. అదేంటంటే నేను ఇంటి దగ్గర నుంచి కదిలేటప్పుడే టైర్ అయితే పంచర్ అయిపోయి ఉంటుంది. అండ్ నేను ఆ పంచర్ మీదే వచ్చాను కాబట్టి టైర్ అయితే ఫుల్గా బ్లాస్ట్ అయ్యి ముక్కలు ముక్కలు అయ్యి రోడ్లో పడిపోయింది.
ఇప్పుడు మనం ఏం చేద్దాం డాబీ మోయ? అయితే మన ట్రిప్కి వెళ్దామా ఏంటి?
అరే నువ్వేం టెన్షన్ పడబాకురా Shinchan, నా దగ్గర అయితే స్పేర్ టైర్ ఉంది. ఆ టైర్ని తీసుకొచ్చి నేనైతే ఫిక్స్ చేస్తాను. జస్ట్ మీరైతే కదలకుండా కూర్చోండి, సరేనా?
సరే డాబీ మోయ.
ఇప్పుడైతే స్పేర్ టైర్ వెనకాల డిక్కీలోనే ఉండాలనుకుంటా. ఒక నిమిషం అండి, తీసుకుని అయితే ఫిక్స్ చేసేద్దాం.
A few minutes later.
Already guys, నేనైతే టైర్ని ఫిక్స్ చేసాను. ఇంకా Shinchan మనం అయితే వెళ్దామా?
వెళ్దాం డాబీ మోయ, సూపర్ అసలు నువ్వేమైనా కానీ ముందు జాగ్రత్త ఉంది కదా డాబీ మోయ నీకు.
మరి ఇంత లేట్ చేసిన తర్వాత అన్ని చూసుకుని రావాలి కదరా. నేనైతే మార్నింగ్ 7 గంటలకే వద్దాం అనుకున్నాను, కానీ ఇక్కడ చూస్తే 11 అయిపోయింది. సర్లే ఏదైతే అదైంది, నేనైతే అన్ని ఫిక్స్ చేసేసాను కాబట్టి ఇంకా మనం అయితే ఫాస్ట్గా మన స్నో లొకేషన్ దగ్గరికి అయితే వెళ్దామా?
వెళ్దాం డాబీ మోయ, వెళ్దాం, ఇంకెక్కడ ఆగేది లేదు. మన నెక్స్ట్ డైరెక్షన్ ఫాస్ట్ గా ఆ స్నో లొకేషన్ దగ్గరికి. అయినా కానీ స్నో ఎక్కడ ఉంది డాబీ మోయ?
అది స్నో గురించి నీకు తెలియదా ఏంటి? నేను ఇప్పుడు తీసుకెళ్ళబోయే లొకేషన్లో స్నో పడుద్ది, ప్లస్ అంతేకాకుండా పక్కనే సముద్రంగానే ఉంటుంది.
ఏంటి పక్కనే సముద్రం గానే ఉంటుందా? అంటే స్నో సముద్రమా?
స్నో సముద్రం కాదు ఏం కాదులేరా, నువ్వైతే ఒక 5 నిమిషాలు సైలెంట్గా ఉంటే నేను తీసుకెళ్తా కదా.
ఓకే డాబీ మోయ, పదైతే ఫాస్ట్ గా.
అరే నేను టైర్ని పంచర్ చేస్తే వాళ్ళైతే టైర్ని రిపేర్ చేసుకుని వస్తున్నారు. ఇంకా నా దగ్గరైతే వేరే ప్లాన్ లేదు కాబట్టి ఈ రోడ్డుని బ్లాక్ చేయబోతున్నాను నేను. నాకు అర్థమైంది వాళ్ళైతే ఈ రోడ్లోనే వస్తారని చెప్పి, ఎందుకంటే ప్రెసెంట్ అయితే వాళ్ళు ఆటి నుంచి లా వస్తారు. టుంగ్ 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 సహూర్. ఇప్పుడు నేనైతే వాళ్ళ టైర్ని బస్సుని రిపేర్ చేసినా కానీ వాళ్ళైతే ఎట్లా వెళ్ళిపోతారు కాబట్టి ఇంకా నాకైతే వేరే దారి లేదు. అందుకని ఇంతింత పెద్ద బండరాల్ని కింద రోడ్లోకి అయితే తోయబోతున్నాను. అది ఎట్లా తోస్తానో తెలుసా? వీటి మీద స్టిక్కీ బాంబు పెట్టి, స్టిక్కీ బాంబు ఇటుపక్క పెట్టాను అనుకోండి, స్టిక్కీ బాంబు పవర్కి అవి వచ్చి నా మీద పడతాయి. అట్లా అవ్వకూడదు కాబట్టి ఈ రాళ్ళ సందుల్లో అయితే స్టిక్కీ బాంబులు పెట్టబోతున్నాను. ఎందుకంటే స్టిక్కీ బాంబు ఈ రాళ్ళ సందుల్లో పెట్టి బ్లాస్ట్ చేస్తే స్టిక్కీ బాంబు పవర్కి రాళ్ళైతే ఎగిరెగిరి రోడ్లకైతే వెళ్ళిపోతాయి. ఎట్లుంది నా ప్లాను? సూపర్గా ఉంది కదా. ఇప్పుడైతే నేను స్టిక్కీ బాంబులు పెట్టేసా కాబట్టి కొంచెం దూరంగా వెళ్ళి బ్లాస్ట్ చేస్తాను. టుంగ్ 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 సాహూర్.
అరే Shinchan, ఏదైనా పాట పెట్టరా, ఏంటి నువ్వు ఇంత సైలెంట్గా ఉన్నావు?
ఆగు డోయి మోయ, ఏం పాట పెట్టాలో చూస్తా ఉన్నాను.
ఏంట్రా నువ్వు చూసేది అయినా కానీ ఇంతసేపు చూస్తానే ఉన్నావు చెప్పు. ఏదైనా రజనీకాంత్ పాట పెడితే కదా సూపర్గా ఉండేది.
రజనీకాంత్ పాట? లేదు లేదు డోయి మోయ, నేనంతా ఇంగ్లీష్ వాళ్ళ పాటలే వింటాను.
రే వెయిట్ సెకండ్, ఒక నిమిషం ఆగు, ఇక్కడేంటి అంత రాళ్ళు ఉన్నాయి?
ఏంటి డోయి మోయ రాళ్ళు ఉన్నాయి ఇక్కడంతా?
అదే కదా నాకు అర్థం కావట్లేదు. ఊర్రే నాయన ఏంట్రా ఇక్కడ ఇన్ని రాళ్ళు ఉన్నాయి? ఇప్పుడు ఈ రోడ్లో నుంచేరా మనం వెళ్ళాల్సింది ఆ లొకేషన్కి. కానీ ఇక్కడ చూస్తే ఊరే నాయన ఏంట్రా ఇంత పెద్ద బండరాళ్ళు ఉన్నాయి?
మోయ నువ్వు బస్సు గుద్ది వాటిలో తీలేవా?
ఏం మాట్లాడుతున్నావు రా, ఇంత పెద్ద బండరాల్ని బస్సు అటు గుద్దే చెప్పు. ఒకవేళ ఈ బండరాల్ని మనం కానీ గుద్దేమనుకో మన బస్సే బ్లాస్ట్ అయిపోద్ది.
నువ్వేదోటి చేయడం మోయ, ఇప్పుడు మనం అయితే లొకేషన్ దగ్గరికి వెళ్ళాలి.
ఎట్లా వెళ్దాం రా Shinchan? సైడ్ నుంచి వెళ్దామన్నా కానీ ఇక్కడైతే అంతా చెట్లు ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ చూడు బస్సు బట్టి అంత దారి కానీ లేదు.
ఇప్పుడు ఏం చేద్దాం డోయి మోయ, ఎట్లయినా నన్ను లొకేషన్ తీసుకెళ్ళు. నేను చెప్పిన లొకేషన్ కోసం అండ్ అంతేకాకుండా ఈ బస్ ట్రిప్ కోసం నేనైతే చాలా వెయిట్ చేశాను. ప్లీజ్ డాబీ మోయ, క్యాన్సిల్ మాత్రం చేయబాక, నన్నైతే తీసుకెళ్ళు.
అరే ఆగ్రా Shinchan, నేను కానీ అదే కదా చూస్తున్నాను. ఈ రాళ్ళను ఎట్లా తప్పిద్దాం ఎట్లా తప్పిద్దాం, నాకైతే ఏం అర్థం కావట్లేదురా. ఎట్లా అబ్బా ఎట్లా వెళ్దాం? ఓకే ఇక్కడైతే ఒక రూట్ ఉన్నట్టుందే.
ఏంటి రూటా?
అవునరా Shinchan, ఇక్కడ ఏదో ఒక రూట్ ఉన్నట్టుంది.
రూట్ ఉంటే అటు నుంచి పద డోయి మోయ అయితే ఫాస్ట్ గా.
ఆగు, ఇటు పక్క ముందర రాళ్ళు ఉన్నాయి కాబట్టి ఈ రూట్లో నుంచి వెళ్తే ఇక్కడైతే దారి ఉందిరా Shinchan, ఇటు నుంచి వెళ్దాం మనం, సరేనా?
సరే డోయి మోయ, ఇటు నుంచే వెళ్దాం. సూపర్ అసలు నువ్వేమైనా కానీ ఈ రూట్లో నుంచి మనైతే లొకేషన్కి వెళ్ళొచ్చు కదా.
ఏమోరా నాకు కానీ తెలీదు, కానీ మనం అయితే ఇక్కడి నుంచి కొంచెం దూరం అయితే వెళ్ళాలి. దూరం వెళ్ళిన తర్వాత ఎట్లయినా లొకేషన్ దగ్గరికి తీసుకెళ్తాను నేను, సరేనా? మంచు ప్లస్ సముద్రం రెండు మీకైతే ఒకే సీన్లో చూపిస్తాను.
అయితే ఒకటి డోయి మోయ పద ఫాస్ట్ గా, మనమైతే ఫాస్ట్ గా వెళ్ళి ఆ లొకేషన్ అయితే చూద్దాం.
ఓకే దానికైతే నువ్వైతే కొంచెం గట్టిగా పట్టుకో, ఇదైతే ఆఫ్ రోడింగ్ చేయాల్సి వస్తుంది మనం, ఎందుకంటే బస్సులో వెళ్తున్నాం కదా.
అరే ఏంటి డోయి మోయ దింపేసావు దింపేసావు. ఓ ఏమో ఏమైంది ఏమైంది ఏమైంది, యాక్సిడెంట్ అయిపోయింది ఏంటి? ఊరు నాయన డోయి మోయ ఏంటి సందులో దింపేసావు?
అరే Shinchan ఎక్కడికి వచ్చేసాంరా మనం? ఛా ఏంట్రా ఇది, నేను ఎక్కడికి తీసుకొచ్చేసాను రా, ఇది బాగుంది.
ఏం మాట్లాడుతున్నావు డోయి మోయ, ఎక్కడెక్కడ తీసుకొచ్చేసావు? జస్ట్ మిస్ డోయి మోయ, నువ్వైతే నన్ను చంపించేసేవాడివి.
అరే ఎవరికి ఏం కాలేదు కదా, అందరూ బాగానే ఉన్నారు కదా? నోబితా, లిటిల్ సింగం అందరూ బాగానే ఉన్నారు కదా?
నేను బాగానే ఉన్నా డామినేటర్. డామి నేను బాగానే ఉన్నాను.
డోరేమోన్ Shinchan?
నేను బాగానే ఉన్నాను డోయి మోయ, జస్ట్ మిస్ అయితే చంపించేసేవాడివి.
అంటే అక్కడ కంట్రోల్ అవ్వలేదురా, దానికోసం నేనైతే ఇట్లా దింపేశాను.
సర్లే ఏదో ఒకటి, ఇంకైతే పడ్డావు మోయ, మనమైతే వెళ్దాం.
ఓకే ఓకే తీసుకెళ్ళిపోతారా Shinchan. ఇటు నుంచి మనం అయితే లెఫ్ట్ సైడ్ అయితే కొట్టాలి. లెఫ్ట్ సైడ్ కొట్టిన తర్వాత నేరుగా వెళ్తే ఆ లొకేషన్ అయితే వచ్చేస్తుంది.
సరే కానీ ఇప్పుడు ముందర గ్లాస్ పరిస్థితి ఏంటి? గ్లాస్ అంతా పగిలిపోయింది, అంతేకాకుండా సొట్లగానే పెట్టేసావు బస్కి.
అవును రాదుగానే ఉంటుంది కదా, మనం బస్సును రిటర్న్ ఇచ్చేటప్పుడు ఇవన్నీ రిపేర్ చేపించే ఇయ్యాలి.
నువ్వు ఇవన్నీ చూసుకుంటేనే కదా డోయి మోయ.
ఒరే నాకేం తెలుసు అక్కడ రాళ్ళు ఉంటాయని చెప్పు. ఆ రాళ్ళ వల్ల ఇప్పుడైతే బస్ అంతా డ్యామేజ్ అయిపోయింది.
సర్లే ఏదో ఒకటి పడ్డావు మోయ, మనమైతే ఫాస్ట్ గా లొకేషన్ దగ్గరికి వెళ్దాం.
ఈ ప్లాన్ నుంచి తప్పించుకోవచ్చు డామినేటర్. ఇంకా నా దగ్గర అయితే చాలానే ప్లాన్లు ఉన్నాయి. ఈ ప్లాన్ అన్నిటిని నువ్వు తట్టుకోగలవో లేదో చూస్తాను. ఈ రాళ్ల ప్లాన్లు అయితే తప్పించుకున్నావు, టైర్ ప్లాన్ అయితే తప్పించుకున్నావు, కానీ ఇప్పుడు నా దగ్గర అయితే అతి భయంకరమైన ప్లాన్ ఉంది.
ఆ ప్లాన్ని నువ్వెలా తప్పించుకుంటావో చూస్తాను. వస్తున్నా డామినేటర్, నీ వెనకాలే వస్తున్నాను. టుంగ్ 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 సహూర్.
ఓకే, ఇక్కడైతే ఒక పెట్రోల్ బంక్ ఉంది. Shinchan అయితే పెట్రోల్ పట్టించుకొని వెళ్దాం, సరేనా?
ఏంటి డామి మాయ, పెట్రోల్ కానీ లేదా?
అంటే లేదురా Shinchan, ట్యాంక్ ఖాళీ అయిపోయింది.
అరే చూసుకోవాలి కదా డామి మాయ, నువ్వేంటి మరీ ఇంత దారుణం, పెట్రోల్ కానీ లేకుండా వచ్చావా?
అంటే అప్పుడప్పుడు అవుతుంటది లేరా Shinchan.
సరే పో డామి మాయ, ఫాస్ట్ పెట్రోల్ పట్టు, మనం అయితే వెళ్ళాలి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మనం ఎప్పుడో ఉదయం 7 గంటలకు వద్దాం అనుకున్నాం, కానీ ఇప్పుడు చూస్తుంటే మధ్యాహ్నం 2 అయింది అసలు.
ఆగురా Shinchan, ఒక 5 నిమిషాలు. దేనికి ఇంత కోపపడుతున్నావు నువ్వు?
వచ్చారా డామినేటర్ ఇల్లు? ఇప్పుడు నేను అయిపోయే ప్లాన్ నుంచి వీళ్ళందరూ ఎట్లా తప్పించుకుంటారో చూస్తాను నేను. ఈ రోజు మాత్రం మీరందరూ అయిపోయారా నా చేతిలో. నేనైతే ఫస్ట్ బస్ వెనకాల నుంచి అయితే వెళ్ళాలి. బస్ వెనకాల డామినేటర్ గానే ఉంటాడు, కానీ ఆ డామినేటర్ కనిపించకూడదు. కనిపించకుండా వెళ్ళి ఇప్పుడు నేనైతే ఒక పెద్ద బాంబు ఫిక్స్ చేయబోతున్నాను. ఆ బాంబు వల్ల వాళ్ళ బస్ అంతా బ్లాస్ట్ అయిపోతుంది. అండ్ అంతేకాకుండా బస్సులో ఎవరెవరు ఉన్నారు వాళ్ళందరూ కానీ చనిపోతారు. టుంగ్ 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 సహూర్. అప్పుడు నాకైతే చాలా మజా వస్తుంది. ఓకే, బస్ అయితే అక్కడే ఉంది. అక్కడే ఉంది. నేనైతే పెద్ద బాంబుని ఎక్కడ